Reetu Chowdary elimination అవటం మీలో ఎంతమంది సమర్థిస్తారో తప్పకుండా కామెంట్స్లో తెలపండి. అలానే reetu చౌదరి ఎలిమినేషన్ అవ్వటం కరెక్టా కాదని కూడా మీరు కామెంట్స్లో అయితే తప్పకుండా తెలపండి. నిన్న ఎపిసోడ్ సండే వచ్చేసి మనందరికీ తెలిసిందేనండి. అందరికీ షాక్ అని ఏం కాదు, ఇది ఆల్రెడీ మనకి 3-4 డేస్ ముందే పెద్ద పెద్ద యూట్యూబర్స్ అంటే ఆ biggboss రివ్యూ ఇచ్చే వాళ్ళు చెప్తానే ఉన్నారనమాట, Reetu Chowdary eliminate, Reetu Chowdary elimination అని. ఏంటంటే reetu చౌదరి ఎలిమినేషన్ అసలు ఇప్పుడు కాదు, ఈమె ఎప్పుడో వెళ్ళాల్సింది, కానీ ఇప్పుడు దాకా ఉంది. ఏంటంటే ఆమె ఏదైతే demot పవన్తో ఆమె ఏమేమి గేమ్స్ ఆడింది, తన గేమ్ కోసం demot పవన్ని ఎలా గేమ్ పరంగా వాడుకున్నది అనేది ఆడియన్స్కి క్లియర్గా అర్థమవుతుందండి. మనం రోజు చూస్తూనే ఉంటున్నాము. ఇక్కడ ఏంటంటే ఒక షాకింగ్, reetu చౌదరి అలానే సంజనా గారు ఉన్నారు. బట్ సంజనా గారు ఏంటంటే ప్రతిసారి కూడా సేవ్ అవుతున్నారు. బట్ ఆమెకి ఓట్లు మరి ఎవరు వేస్తున్నారో తెలియట్లేదు. ఎందుకంటే సంజనా గారితో పోల్చుకుంటే reetu చౌదరి గేమ్ పరంగా మంచిగా ఆడిద్ది, reetu చౌదరి తన ఎఫెక్ట్ అన్ని పెట్టి ఆడిద్ది. కాకపోతే ఒక్కోసారి మరీ reetu చౌదరి గేమ్ ఆడినట్లు కూడా సంజన కొంచెం గేమ్ పరంగా కొద్దిగా ఒక అడుగు వెనకే ఉండేది. అంటే ఆవిడ ఆడదని కాదు, ఆవిడే ఆడిద్ది, కానీ reetu చౌదరి ఇంకా బెటర్గా ఆడిద్ది. బట్ ఎందుకని మరి సంజనా గారు సేవ్ అవుతున్నారు, reetu చౌదరి ఎలిమినేషన్ అయింది అనేది కొంచెం షాక్ అనే చెప్పవచ్చు. ఏదేమైనా reetu చౌదరి బయటైతే ఆమెకి చాలా నెగిటివిటీ ఉంది. సో హౌస్లోకి వెళ్ళిన తర్వాత కూడా ఆమె కొద్ది నెగిటివిటీ ఉన్నా కానీ తర్వాత ఆమె పాజిటివిటీగా అయితే మారింది. అంటే మాట్లాడే విధానం కానీ అవి కొంచెం ఫస్ట్లో అర్థం కాలేదు కానీ కొంతమందికి, అంటే నాలాంటి వాళ్ళకి తర్వాత తర్వాత ఈమెలో కూడా కొద్దిగా మంచి ఉంది అనేసి అదైతే తెలుసుకున్నాము. బట్ ఎంత బ్యాడ్గా కొంచెం బయట ఒపీనియన్ ఉన్నా కానీ హౌస్లో ఆమె బిహేవియర్ కానీ ఆమె పద్ధతి కానీ ఏదంటే బెటర్, కొంచెం బాగానే ఉంది అని అనిపించింది. కాకపోతే ఇక్కడ ఏంటంటే demot పవన్ మరీ డిమార్ట్ అయిపోయాడండి, అసలు డిమాల్ అయిపోయాడు. ఎందుకంటే తన ఆట ఏదైనా కానీ నేను చెప్పటమే కాదు, నాగార్జున సార్ కూడా నిన్న కూడా చెప్పాడు, గీతు నిన్న మా 3 ఆప్షన్స్లో ఏది ఎంచుకోమన్నప్పుడు అంతే కదా, demot పవన్ రీతు కోసం ఆడుతున్న ఆట ఆడటం మానేశాడు. తను నేను వచ్చాను బిగ్ బాస్కి, నా గోల్ నేను రీచ్ అవ్వాలన్నా అది మర్చిపోయాడు. ఈమె ఏడుస్తే ఏడుస్తాడు, ఈమె గేమ్లోకి వెళ్తే ఈమెను గెలిపించటానికి ఆయన 100% పెడుతున్నాడు. ఆయన ఆటకి ఆయన మర్చిపోతున్నాడు. ఈమె ఆటకి ఆయన 100% పెట్టి ఆడటము, ఈమె రీతు ఓడిపోతే ఆయన ఆడటము, ఇది బట్ ఉండాలి ఫ్రెండ్షిప్, అది ఫ్రెండ్షిప్పో ఏ లవ్షిప్పో ఏదో మనకు తెలియదు కానీ బట్ demot పవన్ అన్న అతను అసలు మరీ డిమాల్ అయిపోయాడు. ఎందుకంటే తన ఆట అసలు ఆడట్లేదు, తన ఆట ఆడట్లేదు, తన గేమ్ మర్చిపోయాడు, ఓవర్ కాన్ఫిడెంట్ ఎక్కువైపోయింది. తన ఆట పక్కన పెట్టేసేసి రీతు కోసం పోరాడతాడు, రీతు కోసం ఓడిపోతాడు, రీతు గెలవమంటే గెలుస్తాడు, రీతు ఓడిపోమంటే ఓడిపోతాడు, రీతు కూర్చోమంటే కూర్చుంటాడు, రీతుకి ఏమన్నా అయితే తను తట్టుకోలేరు. ఇవన్నీ కూడా ఒక గేమర్కి ఉండాల్సింది కాదు. మరి పూర్తిగా ఏంటో పక్కకి వెళ్ళిపోయినట్లుగా అనిపించింది. ఎందుకంటే తన గేమ్ ఆడతా కూడా రీతు చౌదరికి హెల్ప్ చేయొచ్చు, బట్ ఆయన గేమ్ ఎక్కడనేది అసలు లేదు. ఎప్పుడు చూసినా రీతు రీతు రీతు. అటు వాళ్ళిద్దరు కూడా ఉన్నారు లవ్ బర్డ్స్, మౌనమేలో ఈ లవ్ బర్డ్స్. బట్ వాళ్ళు ఎవరాట వాళ్ళు ఆడుతున్నారు, సందర్భం వచ్చినప్పుడు ఫ్రెండ్స్గా ఉంటున్నారు, సందర్భం వచ్చినప్పుడు అన్నీ షేర్ చేసుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు. బట్ ఇక్కడ రీతు చౌదరి అట్లా కాదు, ఎందుకంటే demot పవన్ని పూర్తిగా మార్చేసింది. అదైతే 100 to 200%. But ఏంటంటే reetu చౌదరి ఎలిమినేట్ అవుతుంది, ఎవరికి పెద్ద బాధ అనిపించట్లేదు. ఎందుకంటే demot పవన్ ఆట ఆడట్లేదు, ఈమె ఎక్కడో కూడా ఆమె కాన్సన్ట్రేషన్ మానుకోలేదు, ఈమె గేమ్కి వచ్చానని ఈమెకి మైండ్లో ఉంది. బట్ demot పవన్ మర్చిపోయాడు. ఈమె ఒక demot పవన్ యూజ్ చేసుకొని ఆమె గేమ్కి ఏం హెల్ప్ తీసుకోవాలో అది హెల్ప్ తీసుకుంటుంది, అతని ద్వారా ఈమె టాస్క్లు గెలుస్తుంది, హౌస్కి కూడా వెళ్తుంది. కానీ demot పవన్కి అసలు ఏమీ లేదు, demot పవన్ అంతా డిమాల్ అయిపోయాడు. సో reetu చౌదరి బయటకు పోవటం అంటే నాకైతే ఓకే కరెక్ట్గానే వచ్చింది. ఎందుకంటే ఆమె కొంచెం వాయిస్ రేస్ చేసినా మాట్లాడినా కానీ ఈమె వల్ల ఒక అతను ఆట మర్చిపోయాడు. అసలు demot పవన్ వెళ్ళిపోయాడు. చాలా స్టామినా చాలా ఉంది. మీరేమంటారు కామెంట్స్?